బ్రతికేది కొద్ది కాలమైనా మీ కొరకు, మీ మహిమ కొరకు, మీ నామ ఘనత కొరకు అనేక మందిని ప్రభావితం చేసే ఆ శ్రేష్టమైన జీవితం నాకు దయచేయండి ప్రభు అని. మన జీవితం అనేకులకు ఆదర్శం కావాలి. మనం మరణించిన తర్వాత సైతం మనము అనేకులతో మాట్లాడేటట్లుగా మన సాక్ష్యం ఉండాలి. ఎంతకాలం జీవించామన్నది కాదు కాదు, ఎంత మహిమగల జీవితం జీవించామన్నది దేవుడు చూస్తున్నారు. మన ప్రాణంతో తినుము, త్రాగుము, సుఖించము అన్నట్లుగా మనకిష్టమైనట్టుగా కాదు, కానీ ప్రభువుకి ఇష్టలమై బ్రతకాలి. మనం బ్రతికినను చనిపోయినను మనము ప్రభువుకి ఇష్టలమై ఉండాలి. అలాంటి జీవితం కొరకు ప్రభువా నన్ను ఆయత్తపరచమని అడుగుదాం. నా అనుదిన జీవితంలో ఎక్కువ శాతం మిమ్మల్ని ఘనపరచడం నాకు నేర్పించండి, మీ కొరకు బ్రతకటం నేర్పించండి. మా యథార్థమైన జీవితాన్ని బట్టి, మా భక్తి జీవితాన్ని బట్టి, మా పరిశుద్ధతను బట్టి, మా యథార్థతను బట్టి మీ ఎదుట ప్రభు మేము తల ఎత్తుకుని, ప్రభు నేను ఎలా బ్రతకనో మీకు తెలుసు కదా అని చెప్పగలిగే స్థాయికి ప్రభు ఎదగటానికి సహాయం చేయండి ప్రభు. బ్రతికిన కొద్ది కాలం మీకు మహిమకరంగా బ్రతకాలి నాయనా. మాకు ఆధ్యాత్మికంగా ఎవరైతే మాదిరిగా ఉన్నారో వారిని గురిపెట్టి చూస్తూ మరింత బలం నైనా, మరింత ఆధ్యాత్మికమైనటువంటి ఉజ్జీవాన్ని కలిగి నమ్మకంగా సాగిపోయే కృపను దయచేయండి ప్రభు. యేసయ్య, బ్రతకగలిగే శేష జీవితం అంతా మీ కొరకు బ్రతకటం నేర్పించండి ప్రభువా. మీ మహిమ కొరకు బ్రతకటానికి, మిమ్మల్ని ఘనపరుస్తూ బ్రతకడానికి మమ్మల్ని అందరినీ బలపరిచి సర్వసత్యంలోనికి నడిపించమని వేడుకుంటున్నాం. దూర ప్రాంతాల నుండి లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. యేసయ్య, కూడా వచ్చిన ప్రతి ఒక్కరి పట్ల మీ నూతన కార్యాలు చేసి అన్ని విషయాల్లో మీ జీవంతో నింపండి ప్రభు. మీ అభిషేకంతో ప్రతి మాట నైనా జీవం గల మాటగా విడుదలవ్వటానికి ఇంకాను కృప చూపించి అభిషేక పాత్రగా వాడుకోండి, అగ్ని కణముగా వాడు. మీరు జరిగించిన కార్యమంతటిని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అన్ని విషయాలు సమస్త స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరు మాత్రమే పొందుకొనమని మా ప్రభువును ప్రియరక్షకులైన యేసయ్య పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థించి మనవులన్నీ పొంది ఉన్నామని నమ్ముచున్న నమ్మకమైన తండ్రి గారు, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారులైన యేసుక్రీస్తు వారి యొక్క మహాకృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము, నిత్య కాపుదల, భద్రత ఇప్పుడిప్పుడు ఎల్లప్పుడు ఇక్కడ ఉన్న వారితో, లోకమున్న పరిశుద్ధులందరితో సదాయన కృప తోడైయుండును కాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.